కాదు కాదు,
సెల్లేకి వేసారులే సార్, ఎందుకు నీట్గా వస్తుందిలే.
సార్ అది ఇంకో దాంట్లో ఫేస్ క్లారిటీ వస్తుంది.
లోపలికి ఎంటర్ అయినాక ఆల్ కెమెరా
కాదు
లోపలికి
బంద్ స్కాన్ చేయండి.
మళ్ళీ సెల్లేకి వేపిస్తారు, లేపిస్తారు, ఎందుకు వీడియో ఎందుకు
లేదు, రికార్డ్ చేసుకోవాల్సిందే, ఇట్లా రికార్డ్ చేసుకోవాల్సిందే.
ఇట్లే చేయాలా ఎందుకు దగ్గర
లేదు, అది ఆ పర్సన్ రాలేదు, మనకి యాక్సెస్ కూడా లేదు, లేకపోతే అది కట్ చేసేయచ్చు.
సెల్లులో అట్లా నీకు పుట్టేది మనకు సరిగ్గా రాదు కదా.
వీడికి వచ్చి అడిగిపోయినట్లున్నారన్నా.
ఇది రెండుకి వచ్చినారా?
ఈ ఆడికి పోయినారు ఆడు పరిధి పోయారు కదా.
లేదు లేదు, వచ్చి వెళ్ళిపోయినారు.
లోపల అప్పటికప్పుడు దొరికిపోతాను లోపల అయితే.
రెండు మూడు రెండు మూడు సెకండ్లు కొట్టు అవుతుందా? ఆ మెయిల్ ఆన్ చేయి శివ.
మాస్క్ ఇప్పుడు తీసినాడు
నువ్వు వాడు కాదు, వీడియో వేరే వాడు.
వా వాడే
వాడలే మాస్క్ తీసినాడు లేడు.
అది వాడు
ఏది కట్టరా ఏది?
కదా అట్లా అగో.
కట్టారు కట్టారు.
కట్టర్ కాదు,
ప్లేస్ కనపడుతుంది సార్, కనపడుతుంది.
లైట్ ఏం లేదు, నైట్ విజన్ కెమెరా కదా.
లోపలికి enter అయినాక.
Night vision night vision camera. అమ్మా హలో, లేదమ్మా. ఓపెన్ చేసినాం సార్ వాళ్ళు వచ్చినారు, ఓపెన్ చేస్తానమ్మా, మీకు కనబడిస్తున్నారు. ఒక ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను.
మీరంతా ఎందుకు బాగుంది ఊరికి అంతా డిస్టర్బెన్స్. లోకలా కాదనేది చూసుకొని మనం బయలుదేరాలి.
కుంటోడు ఉన్నట్టున్నాడు సార్, కుంటాడు.
ఆడ అదుముతాడు.
అదంతా ఈ డోర్ దింతేనే నాకు వచ్చింది కదా.
చూసిన ఐడియా ఉంది నీకు? దగ్గర దగ్గర నుంచి చూసుకుంటే కెమెరా.
ఇప్పుడు టెక్నీషియన్ ఎవరు? మీరా టెక్నీషియన్ వచ్చినారా?
ఎవరు రాలేదు.
రాదా సార్?
మన
మేము వాళ్ళు ల్యాబ్ సార్, కింద దీపక్ దీపక్ ల్యాబ్ అని.
టెక్నీ ఉన్నారు కదా టెక్నీషియన్.
ఆ జయ పదని నరేన్కి ఫోన్ చేయి, నరేంద్రకి ఫోన్ చేయి,
దాంట్లో పొద్దున్నే ఏం చేస్తామంటే మనకి ఎంత అవసరమో అంత వీడియో సెల్లులోకి వేయించుకో.
కరెక్ట్గా చేస్తారు.
దాంట్లో నుంచి తీసిన వీడియో అయితే మనం ఏదైనా జూమ్ గేమ్ తీసుకోవాలనుకున్నప్పుడు ఉపయోగపడుతుంది.
లేదు.
ఎందుకు మెండుతున్నాడు వాడు, ఎందుకు చేస్తున్నాడు?
ఎంత ఆరాంగా చేస్తున్నారు పని నేను. నైట్ టైం క్లియర్గా దానికి పోతుంటారు కదా, వాళ్ళు అనుకుంటారు కొంతమంది. ఈ నా కొడుకులు అటెండ్ వచ్చి చేసేవాళ్ళు కనపడరు మనకి.
ఎందుకు చేయలేరు? ఎయిర్టెల్ వేణు వాళ్ళు బాగా ఉన్నారు. సుగాలు వాళ్ళు పిల్లలు ఎవరు వాళ్ళు.
సరే, మాస్క్ అట్టే ఉన్నాడు బా.
మొత్తం ముగ్గురు ఉన్నారనా? అదో ముగ్గురు.
ఇంకోడు ముగ్గురు అన్నావు.
ఉమ్, నేను చెప్పలేదు అప్పుడే, మాస్క్ లావుగా ఉన్నాడు బాగా.
ఎవరు ఇద్దరు అన్నదమ్ములు.
ఈనాళ్ళు ఇద్దరు సార్.
అది వాడు గడ్డమూడు బాగా కనబడుతున్నాడు.
ముగ్గురు.
గడ్డమూడు బాగా చూడనా నువ్వు? గడ్డమూడు
ఇద్దరు అన్నదమ్ములు.
పర్సు కుడుతున్నారు పోయిడా పర్సు పర్సు కుడుతాను నీ పక్కన కదా ఇది మెండుతా అంటే రాలే. నీ పక్కన ఉప్పు మూటలు కదా అది రాలే.
అది రాదు.
చూడు ఆడు వాడు.
ఎందుకు రాదంటే డోర్ లాగా ఉంది అది.
మనుషులు కాపలా ఉంటేనే సాధ్యం అది. వా నా కొడుకు ఎట్లా ఆడవన్నీ లెక్క ఉందే మన చూడు లంజ మంది ఎత్తి పారేసింది.
ఉమ్, ఉమ్.
మనుషులు కాపలా ఉండి అది ఇస్తేనే జనాలు బయటికి పోయేటట్టుంది. వాళ్ళు అంచేపు మెయింటైన్ చేస్తారు చూడు.
మీరంతా ఇంత వస్తే దూరం లేదు
పా అన్న, పా.
దూరం దూరం
ఊరికంతా మళ్ళీ వీడియో చూపిస్తాంలే ఎవరు ఏమని.
సుమేష్
పబ్లిక్ యాప్లోకి వస్తుంది అది.
లేదు, అయిపోయి ఓపెన్ అయింది, ఓపెన్ అయింది. మౌస్ వేరే తెప్పించినాం లేదా పోయి ఆ ఒకటి ఆ ఒకటి నుంచి ఒకటిన్నర క్యాష్. మళ్ళీ ఎవరు పార్టీ వస్తాడంటే పెట్టుకుని పెట్టింది పొరపాటు, అదే పొరపాటు. మళ్ళీ చేస్తాం, మా మళ్ళీ చేస్తాం. సార్ వచ్చినాం, ముగ్గురున్నారు, నలుగురు ఉంటారు. ఆవిడ బయట సెక్యూరిటీ ఉంటాడు. ఆవిడ ఫస్ట్ వాడు ఉంటాడు బయట సెక్యూరిటీ.
దీన్ని డైరెక్ట్ వీడియో నువ్వు సెల్లులోకి
వేయించుకున్నాను, వేపిస్తాను సార్.
డైరెక్ట్ అయితే నీట్గా కనిపిస్తుంది.
క్యాష్ బాక్స్ మొత్తం క్యాష్ మొత్తం బీగాలు వేసింటే పీకి లోపల తీసేసి మేడం ఇదంతా మొత్తం తీసేసి
మీరు ఎట్లా పడితే అట్లా ముట్టుకొని ఏది పడితే అది చేస్తారు బా.
ఏ గ్లౌస్ ఉంటాయి.
ఇక్కడెక్కడో ఉన్నాయి సిగరెట్లు నేను చూసిన ఇందాక.
ఆ పైన
బాబు మీరు వెళ్ళి,
దాంట్లో సీసీ కెమెరా
నేను వస్తానన్నా, బ్యాగ్ దగ్గర వస్తాను. పంపించేయండి బ్రదర్. ఇక్కడ
చెప్పాలి ఒక మాట దానికి మనం.
నువ్వు నీకే తెలియకుండా.
ఎందుకని మా అమ్మాయికి లేదు, నాకు తెలియదు. ఎప్పుడు వచ్చిన తర్వాత నేను వచ్చింది.
రికార్డింగ్ అయితే అయింది. నలుగురున్నారు, ముగ్గురు మాస్క్ లేదు, ఒకరు మాస్క్ ఉంది.
సీసీ కెమెరా క్యాష్ వస్తారు. ఉద్దేశంతో పెట్టుకున్నాం. అది పొరపాటు.